ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. అయితే ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, కేవలం నలుగురికి మాత్రమే ఈ అవకాశం తల్లి, నలుగురికి మాత్రమే దక్కబోతోంది తల్లి. నీ అదృష్టానికి ఇది ఒక పరీక్ష. ఈరోజైతే ఒక పరీక్షలా నువ్వు భావించాలి. ఈ 10 అంకెల్లో ఒక అంకెను తాకు. పౌర్ణమి తర్వాత అక్షరాల కోటి రూపాయల డబ్బు నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఎంతటి అద్భుతమైన అవకాశాన్ని, సువర్ణ అవకాశాన్ని ఏమాత్రం వదులుకోకు. ఈరోజు నా బిడ్డల కోసం నేను ఏరుకోరి ఈ సందేశాన్ని తీసుకువచ్చాను. కానీ ఇది కంటపడిన క్షణం ఎవరైతే అజాగ్రత్తగా లేకుండా, ఏమరుపాటుగా లేకుండా, నిర్లక్ష్యంతో పక్కకి నెట్టేయకుండా వింటారో, చూస్తారో, సందేశాన్ని అందుకుంటారో అందులో కూడా నలుగురికి మాత్రమే ఈ అవకాశం బిడ్డ. ఈ 10 అంకెలు ఏవైతే నేను ఇక్కడ ఇచ్చానో అంకెల్లో 4 అంకెలను తాకిన బిడ్డలకు మాత్రమే అవకాశం. అంటే 10 అంకెల్లో ఒక అంకెను మాత్రమే తాకాలి. అలా 4 అంకెల్లో మాత్రమే అదృష్టం దాచి ఉంచాను. మరి ఆ 4 అంకెలు ఏవి? ఖచ్చితంగా ఒక్కసారి నీ అదృష్టాన్ని పరీక్షించుకో బిడ్డ. కళ్ళు మూసుకొని ఒక్కసారి నీ సాయిని మనసులో తలుచుకో. నీ కష్టం చెప్పుకో, నీ బాధ చెప్పుకో, భారమంతా నీ సాయి పాదాల వద్ద ఉంచి ఇక్కడ ఉన్న ఒక అంకెను తాకు. ఇలా 4 అంకెల్లో మాత్రమే అదృష్టం ఉంది. కాబట్టి నీ అదృష్టాన్ని పరీక్షించుకో తల్లి, అస్సలు వదులుకోకు. ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. ఈ పౌర్ణమి గడిచింది అంటే ఈ అవకాశాన్ని కోల్పోతావు. ఆ తర్వాత నువ్వు ఎంత వెతికినా కూడా ఈ సందేశం నీ కంటపడదు, ఈ అదృష్టం నీ కోసం ఆగదు. కాబట్టి జాగ్రత్త, వదులుకుంటే నీ ఎంత దురదృష్టవంతురాలు ఇంకొకరు ఉండరు తల్లి అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో వచ్చారంటే నిజానికి ఇది మన అదృష్టానికి పరీక్ష. 10 అంకెలున్నాయి. 10 అంకెల్లో కూడా అందులో ఏదో ఒక అంకెను మాత్రమే తాకాలి. అందులో కూడా 4 అంకెల్లో మాత్రమే అదృష్టం అన్నది ఉంది. ఈ 4 అంకెల్లో ఎవరైతే తాకుతారో వాళ్ళకు మాత్రమే అదృష్టం సొంతమవుతుంది. కాబట్టి పరీక్షించుకోండి. మరి బాబా గారి ఈరోజు ఏం తీర్పు ఇవ్వబోతున్నారు, ఎలాంటి రాత రాయబోతున్నారు, మన భాగ్యాన్ని ఏ విధంగా మార్చబోతున్నారు, ఖచ్చితంగా అయితే మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. ఇక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూస్తేనే అసలు బాబా గారు ఈ మర్మం ఏదైతే ఉంచారో, దాచి ఉంచారో, గుట్టు ఏదైతే దాచి ఉంచారో అది చివరన దాచి ఉంచారో అది మీకు తెలుస్తుంది.
అలాగే బాబా గారి కోసం వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. కామెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అంటూ కామెంట్ టైప్ చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇన్నాళ్ళుగా కూడా మన ఛానల్కి మీ సపోర్ట్ని, బాబా గారి మీద ఉన్న భక్తిని ఎలా తెలియజేశారో వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఇక నుండి హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అనేది నాకు అందిస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషానికి వెళ్ళి ఉంటారు, కానీ రిజల్ట్ రాక విసిగి వేసారిపోయి ఉంటారు. ఆఖరిసారిగా ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించి మానేయండి, ఇంకెక్కడికి వెళ్ళకండి. ఎందుకంటే వెళ్ళాల్సిన పని ఉండదు, వెళ్ళాల్సిన పని పడదు. ఈయన దగ్గరకు ఒక్కసారి జ్యోతిషానికి వెళ్ళారంటే రెండవ చోటికి వెళ్లాల్సిన పని పడదు. 100కు 1000% కూడా ఎంతటి మొండి సమస్యలనైనా చిట్టికేసినంతలో పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ అండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 9666987222. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని అంతకంటే లేదు. మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు ఉన్న చోటనే పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయినా, ఒక్కటి కాదు రెండు కాదండి, మనిషి అయి పుట్టాక ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయో అన్నింటికీ కూడా పరిష్కారం అన్నది 100% ఇవ్వగలుగుతారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, ఈ రోజైతే ఒక అత్యద్భుతమైన సందేశంతో బాబా గారు వచ్చారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోకండి. ఎందుకు అంటే చెప్పారు కదా బాబా గారు, ఇది మామూలు అదృష్టం కూడా కాదండి. ఏకంగా మీకు ఈ 2025వ సంవత్సరం నుండి 2040 సంవత్సరాల వరకు కూడా ప్రపంచంలోకెల్లా అత్యంత ధనవంతులు అయ్యేటటువంటి ఒక భాగ్యాన్ని ఇవ్వబోతున్నారు. అయితే ఈ నలుగురికి పట్టబోయే అదృష్టాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు అని అంటున్నారు. ఎంత అద్భుతంగా ఉండబోతుంది అంటున్నారంటే బాబా గారు, బిడ్డ, ఈ నలుగురు చాలా అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు కాబోతున్నారు. ఎందుకంటే ఆ తర్వాత ఈ కోటేశ్వర యోగం నిన్ను వరించాక నీకు తెలుస్తుంది అసలు ఎంతటి అదృష్టం నిన్ను పట్టిందో, నిన్ను వరించిందో అని.
ఈ 2025వ సంవత్సరం నుండి 2040వ సంవత్సరం వరకు కూడా నీకు ఈ సాయి ఆశీర్వాదాలు, కృపా కటాక్షాలు అద్భుతంగా ఉండబోతున్నాయి, ఇవ్వబోతున్నాడు. ఈ పౌర్ణమి ఏదైతే ఉందో ఈ పౌర్ణమి దాటిన తర్వాత నీ అదృష్టం అన్నది మొదలవుతుంది. దాదాపు 15 ఏళ్లు బిడ్డ, 15 ఏళ్లలో నీ జీవితంలో ఎన్ని నువ్వు సాధించవచ్చో ఒక్కసారి ఊహించుకో. 15 ఏళ్లలో నువ్వు ఎంత పై స్థాయికి, ఉన్నత స్థాయికి వెళ్ళొచ్చో నువ్వు ఒక్కసారి ఊహించుకో. వెన్ను తిరిగి చూడాల్సిన అవసరమే ఉండదు. 15 ఏళ్లలో నీ కీర్తి ప్రతిష్టలు ఎంతగా పెరుగుతాయో నీ ఊహకు కూడా అందదు, అంతలా ఎదుగుతాయి. అయితే ఈ పౌర్ణమి తర్వాత 2025 నుండి 2040 అంటే దాదాపు 15 ఏళ్ల వరకు కూడా నీకు పట్టబోతున్న అదృష్టాన్ని ఆపటం ఎవ్వరి తరము కూడా కాదు. అత్యంత యోగదాయకమైన సమయంగా నీకు నీ సాయి ప్రసాదిస్తున్నాడు బిడ్డ. ఈ సమయంలో పెద్ద పెద్ద శుభవార్తలు, అత్యంత లాభాలు, ధన యోగాలు, అలాగే ఎన్నో శుభ ఫలితాలను అందుకోబోతున్నావు, చూడబోతున్నావు. దీనికి కారణం ఏంటి అంటే నీ సాయి అనుగ్రహం వల్ల నీ జీవితం పూర్తిగా మారిపోతుంది. అదృష్టవంతులు, భాగ్యవంతులు కాబట్టి ఈ నలుగురు కూడా ఈరోజు ఇలాంటి అదృష్టాన్ని అందుకోబోతున్నారు. ఈ అదృష్టపు పరీక్షలో ఎవరు నెగ్గుతారో వాళ్లకు మాత్రమే ఈ అదృష్టం అన్నది కూడా గుర్తించాలి. సాయి కృపా కటాక్షాల వల్ల ఈ 15 ఏళ్ల వరకు కూడా ఉండేటువంటి సమయంలో నీ అదృష్టం అంబరాన్ని ఏ విధంగా తాకపోతోంది అనేటటువంటి పూర్తి విషయాలను ఈరోజు నీ సాయి నీ ముందు గుట్టు విప్పబోతున్నాడు బిడ్డ. జాగ్రత్తగా విను. ఏ పని చేస్తున్నా ప్రతి పని పక్కన పెట్టే ఒక 10 నిమిషాలు ఇది నీ భవిష్యత్తు కోసం, నీ సాయి కోసం నువ్వు ఇస్తున్న సమయం, నీ అదృష్టపు పరీక్ష కోసం నువ్వు కేటాయిస్తున్న సమయం. కాబట్టి ఒక్క 10 నిమిషాలు నీ సమయాన్ని అయితే ఖచ్చితంగా నాకు ఇవ్వు, నీ తలరాతను నేను మార్చేస్తాను బిడ్డ. అప్పుడే నీకు నీ సాయి ఏం చెప్తున్నాడో అర్థమవుతోంది. కాబట్టి నిర్లక్ష్యం ఈ సమయంలో వద్దు. ఇక నీ సాయి ఆశీర్వాదంతో ఈ 2025 నుండి 2040వ సంవత్సరం వరకు కూడా నీ జీవితం అయితే దేదీప్యమానంగా వెలగబోతోంది. నువ్వు చేస్తున్న అన్ని పనులు ఏ ఆటంకం లేకుండా పూర్తవుతాయి. ఎవరు ఊహించినటువంటి విజయాలను పొందుతావు. ఇక నీకు పట్టిందల్లా బంగారమే అవుతుంది బిడ్డ. ఈ 4 అంకెలు తాకిన ఎవరైతే ఉన్నారో ఈ నలుగురి జీవితము మారిపోతుంది. వీరి ఆనందం అంబరాన్ని అంటుతుంది. అయితే నీ సాయి అనుగ్రహం ఎప్పుడు వస్తుంది అంటే నువ్వు మంచిగా ఉన్నప్పుడు, న్యాయంగా ఉన్నప్పుడు, నీతిగా ఉన్నప్పుడు, నిజాయితీగా ఉన్నప్పుడు, ఎవరిని మోసం చెయ్యనప్పుడు, ఎక్కడ అనుచితమైన పనులు చెయ్యకుండా ఉన్నప్పుడు, అలా ఉన్నప్పుడు మాత్రమే అబద్ధాలు ఆడకుండా, ఎదుటి వారిని మోసం చెయ్యకుండా, ఎదుటి వారిని నాశనం చెయ్యకుండా, వారిని బాధించకుండా ఎవరైతే ఉంటారో అలాంటి బిడ్డలకే ఈ అదృష్టం అని కూడా గుర్తించాలి. ఆ తర్వాత బాధపడకు బిడ్డ, నాకెందుకు బాబా ఎలాంటి అదృష్టాన్ని ఇవ్వలేదు అని బాధపడుకో. అదృష్టం నీ దాకా రాలేదు, నువ్వు అంకెల్లో ఒకదాన్ని తాకలేకపోయావు అంటే అప్పుడు నీలో నువ్వు దిద్దుకోవాల్సిన, సరిదిద్దుకోవాల్సిన ఎన్నో ఉన్నాయని అర్థం చేసుకుని వాటిని దిద్దుకుంటూ వెళ్ళు. మళ్ళీ ఎప్పుడో ఒక్క రోజు నీ సాయి ఇంతటి అదృష్టాన్ని, సుడి తిరిగే అదృష్టాన్ని నీ ముందు నిలుపుతాడు బిడ్డ. మార్పు రావాలి. ఆ రోజు ఇంతటి కంటే ఇంకా వెయ్యింతల రెట్టింతల అదృష్టం నీ ముందుకు తీసుకువస్తాడు నీ సాయి. ఎందుకంటే ఇక్కడ పాప ప్రక్షాళన జరుగుతోంది బిడ్డ. ఎవరైతే మోసాలు చెయ్యరో, తప్పులు చెయ్యరో అలాంటి వారికి మాత్రమే ఈ రోజుటి అదృష్టం కనిపిస్తుంది. ఎందుకంటే మనిషి పాపకర్మలు ఉంటాయి బిడ్డ. ఆ పాపకర్మలన్నింటినీ తొలగించుకోవాలి అన్నప్పుడు ఎలా ఉంటుంది అంటే కష్టాలు పడాల్సి వస్తుంది, ఎన్నో రకాల బాధలు పడాల్సి వస్తుంది, ఎన్నో రకాల మాటలు పడాల్సి వస్తుంది, భయపడాల్సి ఉంటుంది. కర్మ ఫలం ఎలా ఉంటుంది అంటే సకల జీవులకి కూడా సమానంగానే ఉంటుంది, సమానంగా న్యాయం చేస్తుంది బిడ్డ. ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు. కర్మలను బట్టి ఫలితాలు కూడా ఉంటాయి అన్నది ఇది నిజం బిడ్డ. కాబట్టి ఆ కర్మలన్నీ తెగిన రోజు నీ సాయి కృపా కటాక్షాలు, ఆశీర్వాదాలు ఎవరి మీద అయితే ఉంటాయో అలాంటి వారి బాధలు, కష్టాలు అనేవి వాళ్లకు ఉండవు. ఇక ఎవరైతే చెడు పనులు చేస్తూ పాపాలు చేస్తూ ఉంటారో వాళ్లకు వాళ్లే నష్టాలు కలగజేసుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళను సాయి దండిస్తాడు, పరీక్షిస్తాడు, శిక్షిస్తాడు కూడా. ఎందుకంటే నా బిడ్డలని ఒక తండ్రిగా కొట్టో తిట్టో నయానో భయానో వాళ్ళని సరైన దారిలో తెచ్చుకోవటం తండ్రి కర్తవ్యం. అది నా కర్తవ్యం, నా బిడ్డలను చక్కదిద్దుకోవటం. అందుకే ఒక్కొక్కసారి పరీక్షలు కూడా పెడుతుంటాను, ఒక్కొక్కసారి బాధలు కష్టాలు కూడా అనుభవించాల్సి వస్తుంది. అంతకు మాత్రానికే నా సాయి నన్ను వదిలేశాడు అని నిందించటం తప్పు బిడ్డ. ఇక్కడ వదలటం లేదు, గట్టిగా పట్టుకున్నాడు. అందరికంటే ఎక్కువగా నిన్నే పట్టుకున్నాడు. నిన్ను ఒక మంచి దారిలో నడిపించాలి అని కంకణం కట్టుకున్నాడని అర్థం చేసుకో. ఎంత గట్టిగా నన్ను పట్టుకున్నాడు నా సాయి అంటే నా జీవితాన్ని మార్చుతున్నాడు, నా జీవితాన్ని చెక్కుతున్నాడు, నా జీవితాన్ని సరిదిద్దుతున్నాడు. నా సాయి నన్ను ఒక బండరాయిలా ఉన్న నన్ను ఒక శిలగా మారుస్తున్నాడు. అందుకే నాకు ఇన్ని దెబ్బలు నేను అనుభవిస్తున్నాను, బాధలు అనుభవిస్తున్నాను అని నువ్వు అర్థం చేసుకుంటే ఈ మాటలు నీ నోటి వెంట అస్సలు రావు. నీ సాయి మనసుని నువ్వు అర్థం చేసుకుంటే నీ సాయి పట్టే పరీక్షలకు అనుగుణంగా నువ్వు వెళ్తావు, జీవితాన్ని మార్చుకుంటా. అయితే ఈ 15 సంవత్సరాల సమయం ఎంత ఉంటుందో ఆ సమయం ఎంతో యోగవంతమైన అద్భుతమైన సమయంగా ఉండబోతోంది. ఇక ఈ నలుగురి జీవితంలో ఎలాంటి లోటు కూడా ఉండదు. సాయి కృప ఎప్పుడూ కూడా ఈ నలుగురి మీద ఉంటుంది. అలాగని మిగతా వాళ్లను వదిలేస్తావా బాబా అంటే కాదు బిడ్డ, వాళ్లను చెక్కుతున్నాను. ఎందుకంటే శిలను శిల్పంలా చెయ్యాలి కాబట్టి ఇంకా వాళ్ళు పరీక్ష దశలోనే ఉన్నారు. వాళ్లను చక్కగా ఒక వ్యక్తిగా తీర్చిదిద్దాక వాళ్లను ఒక మట్టి ముద్దలా ఉన్న వాళ్ళని ఒక మట్టి బొమ్మలా తయారు చేసే వరకు కూడా ఈ శిక్ష తప్పదు. అది పూర్తయ్యాక వాళ్లకు ఎంతకంటే రెట్టించిన అదృష్టాన్ని వాళ్ల ముందు ఉంచుతాను. అయితే ఈ నలుగురికి మాత్రం ఉండే కష్టాలు, బాధలు, సుఖాలు, దుఃఖాలు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. ఇక అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు కాబోతున్న ఆ నలుగురు ఎవరు అని అంటే గనక బిడ్డ, ముందుగా కళ్ళు మూసుకుని ఒక్కసారి సాయిని మనసులో తలుచుకొని ఇక్కడ ఉన్న ఒక అంకెల్లో ఒక్కదాన్ని తాకు బిడ్డ. ఇక్కడ ముందుగా ఎవరైతే ఒకటవ అంకెను తాకారో వాళ్లకు ఎలా ఉండబోతోంది అంటే, నీ సాయి ఆశీర్వాదంతో 2025 నుండి 2040 సంవత్సరాల వరకు ఉండే సమయం మంచిగా ఉండబోతోంది. ఈ సమయంలో అన్ని రకాల లాభాలు, ధన లాభాలు, అద్భుతమైన ప్రయోజనాలు కలగబోతున్నాయి. ఇక నీ జీవితంలో ఏవైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలు అన్నీ పూర్తిగా తొలగించేస్తున్నాడు సాయి. అంతేకాకుండా ఏదైతే ఇది వరకు నువ్వు కొత్త పనులు ప్రారంభించాలి అని కలలు కన్నావో ఆ సమయంలో ఈ పనులన్నీ కూడా ప్రారంభిస్తావు. అందులో తప్పకుండా విజయాన్ని పొందుతావు. ఇక నీ విజయాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు, వారి తరం కూడా కాదు తల్లి. ఇక ఉద్యోగాలు చేసే వాళ్లకు ఎవరైతే ఉన్నారో అక్కడ పని చేసే చోట అద్భుతంగా ఉంటుంది. ఇన్నాళ్ళు కూడా మిమ్మల్ని చూసి ఎవరైతే మొహం మార్చుకున్నారో, మీ మీద చాడీలు చెప్పారో, మీ మీద కుళ్ళు కుతంత్రాలు చేశారో అన్నీ కూడా తొలగిపోతాయి. అందరూ నీకు అనుకూలంగా మారిపోతారు. నీ పనితనం, నీ తెలివితేటలు వాటిని చూసి నీ పై అధికారులు నీకు మెచ్చుకొని పై స్థాయి అంటే ప్రమోషన్ ఇస్తారు. నీ జీతం కూడా పెరగబోతోంది. ఇక నీ యొక్క ఆర్థిక పరిస్థితి ఈ సమయంలో ఎంతో అభివృద్ధి చెందుతుంది. నువ్వు చేసిన అన్ని పనులకి కూడా రెట్టింపు లాభం అన్నది నువ్వు చూడబోతున్నావు. ఏం చేసినా కూడా బంగారంలా మారబోతోంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. నువ్వు చేసిన అన్ని పనులు కూడా 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతున్నాయి. అంటే నువ్వు అర్థం చేసుకో నీ జీవితం ఎలా ఉంటుందో. అలాగే ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో అలాంటి బిడ్డలకు సంతానం కలుగుతుంది. ఈ సాయి ఆశీర్వాదంతో 2025 నుండి 2040 వరకు కూడా అద్భుతమైన సమయం నీకు వచ్చిందని చెప్పాలి తల్లి. ఈ సమయంలో నువ్వు సోమరితనం వదిలేసాయి, బద్ధకాన్ని వదిలేసాయి, ఎవరు పని చేస్తారులే, నేను ఎందుకు చెయ్యాలి ఇలాంటి ఆలోచనలు వద్దు. కష్టపడు, తెలివితేటల్ని ఉపయోగించు. ఎక్కడ ఏ పెట్టుబడి పెట్టాలి, ఎక్కడ ఏ అవకాశాలను అందిపుచ్చుకోవాలి అని ప్రతి ఒక్కటి కూడా ఆలోచించు. మెదడుకి పదును పెట్టు. ప్రతి రూపాయిని ఏ విధంగా ఉపయోగించాలి, వినియోగించాలి, దానికి రెండింతల ఫలితం ఎలా వచ్చేలా నేను చేసుకోవాలి అని ఆలోచించు. నీకు విపరీతమైన అవకాశాలు నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. ఇది వరకు నువ్వు ఏవైతే కోల్పోయి ఉన్నావో అవన్నీ నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. అది ఆస్తి కావచ్చు, మనిషి కావచ్చు, ఆనందం కావచ్చు, ఇల్లు కావచ్చు, పొలాలు కావచ్చు, ఏదైనా ఒక పేరు ప్రతిష్ట కావచ్చు, ఏదైనా కావచ్చు. కోల్పోయిన ప్రతి ఒక్కటి మళ్ళీ నిన్ను వెతుక్కుంటూ వస్తోంది. ఎప్పుడు చూడనంత డబ్బుని నువ్వు చూడబోతున్నావు. అన్ని అవకాశాలు సాయి నీ ముందుకు తీసుకురాబోతున్నాడు. అందులో ఏ అవకాశాన్ని అందుకోవాలో తెలియక నువ్వే అయోమయంలో పడతావు. అంతటి అద్భుతంగా ఉండబోతోంది. జాగ్రత్తగా ఆచితూచి అడుగు వెయ్యి బిడ్డ.
ఇక సాయి ఆశీర్వాదంతో 2025 నుంచి 2040 వరకు కూడా అదృష్టం పట్టబోతున్న మరొక అంకె ఎవరో తెలుసా? 5. ఐదవ అంకె. ఐదవ అంకెను ఎవరైతే తాకారో అలాంటి బిడ్డలకు సాయి విశేషమైన కృపా కటాక్షాలు ఉన్నాయి. 2025 నుండి 2040వ సంవత్సరం వరకు అద్భుతంగా ఉండబోతోంది. అదేవిధంగా ఈ సమయంలో అత్యంత శుభదాయకంగా ఉండబోతోంది. అనుకున్న పనులన్నీ చక్కగా జరుగుతాయి. ఎన్నో రకాల శుభవార్తలు, శుభయోగాలు, లాభాలు నీకు కలుగుతాయి. ఎటు చేసినా కూడా, ఏం చేసినా కూడా, ఎటు చూసినా కూడా ఎక్కడి నుంచి ఒక చెడు వార్త ఉండదు, ఒక దుర్వార్త ఉండదు. అన్నీ శుభవార్తలే ఉంటాయి. ఏం చేసినా కూడా అన్నిట్లోనూ మంచి ఆనందకరమైన వార్తలనే వింటాం. ఇక ఎక్కడైతే పని చేస్తున్నావో అక్కడ చిన్న చిన్న నీతోటి ఉద్యోగస్తులతో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ మెల్లమెల్లగా అవన్నీ సర్దుకుంటాయి. ఎందుకంటే సమయం అనేది నీ పక్షాన ఉంది తల్లి. కథనాలకు సంబంధించిన అన్ని వివరాలు, అన్ని విజయాలు నువ్వు పొందుతావు. కుటుంబంలో అందరూ ఆనందంగా సంతోషంగా ఉంటారు. అంటే ఇది వరకు ఉన్న చిన్న చిన్న గొడవలు, మనస్పర్ధలు, కలహాలు, భార్యాభర్తలు దూరం అయిపోయినా, తల్లి బిడ్డలు దూరం అయిపోయినా, తల్లిదండ్రులు పిల్లలకు దూరంగా ఉన్నా, ఇలాంటివి అన్నీ కూడా ఏమవుతాయంటే సర్దుకుంటాయి. అందరూ ఒక్క చోటికి వస్తారు. మళ్ళీ తిరిగి మునుపటి ప్రేమ ఆప్యాయతల కంటే ఇంకా ప్రేమగా ఉంటారు. అంటే కుటుంబంలో ఉన్న కలహాలు మొత్తం తొలగిపోయి ఎంతో అన్యోన్యత అనేది ఏర్పడుతుంది. నీ సాయి విశేషమైన దృష్టి నీపైన ఉంది బిడ్డ. నీ దైనందిన జీవితంలో ప్రభావం చూపుతుంది. ఈ కారణం చేత నీ జీవితంలో వచ్చే ప్రతి సమస్య నీకు దూరం అయిపోతుంది. ఇక ఎవరైతే వ్యాపారం చేస్తున్న బిడ్డలు ఉన్నారో అలాంటి వ్యాపారం అందులో లేక వ్యాపారాలు మొదలు పెట్టాలి అనుకున్న మొదలు పెట్టేసిన అనుకూలత లేక ఎక్కడో అప్పులు చేసి పెట్టుబడి పెట్టాను బాబా, ఇందులో చూస్తే వ్యాపారాలు జరగటం లేదు, ఏం చెయ్యాలో తెలియటం లేదు, చేతి నుండి పడుతోంది, నేను అప్పుల్లోకి వెళ్ళిపోతున్నాను, అప్పులు కట్టాలి, అప్పులు తీర్చాలి, ఇలా అయితే కష్టం బాబా, నాకు ఇది తప్ప ఇంకా వేరే దారి లేదు, వదులుకోలేక చెయ్యలేక ఉన్నాను అని ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి బిడ్డలు ఈ సమయంలో విపరీతమైన డబ్బును చూడబోతున్నారు. విపరీతమైన జనాకర్షణ అన్నది నీకు కలుగుతుంది. విపరీతమైన గిరాకీలు, బేరాలు అయితే నీకు వస్తాయి బిడ్డ. ఆర్థిక పరమైన ధన లాభాలు విపరీతంగా చూస్తావు. ఇక ఎవరైతే నా బిడ్డలు విదేశాల కోసం వెళ్ళాలని చూస్తున్నారో, ఉన్నత విద్య కోసం కానీ అక్కడ ఉద్యోగం చెయ్యాలని కానీ ప్రయత్నాలు చేస్తున్నారో అలాంటి బిడ్డల కలలన్నీ కూడా తీరుతాయి. ఈ సమయంలో ఆ ప్రయత్నం అయితే నెరవేరుతుంది తల్లి. ఇక ఈ సాయి ఆశీర్వాదం నీకు 2025 నుంచి కూడా 2040 వరకు కూడా ఎంతో అదృష్టమైన భాగ్యవంతమైన సమయం అని చెప్పాలి. కాబట్టి ఈ సమయాన్ని నువ్వు తప్పకుండా వినియోగించుకోవాలి. నిర్లక్ష్యం వద్దు, అజాగ్రత్త వద్దు, అశ్రద్ధ వద్దు, మంచిగా ఉండు, మంచిని చెయ్యి, మంచిని మాట్లాడు, సోమరితనం వద్దు, బద్ధకం వద్దు, కష్టానికి తెలివితేటలకి పదును పెట్టు బిడ్డ.
15 ఏళ్ల పాటు నీకు సువర్ణ యోగం పడుతుంది. మహారాజ యోగం నిన్ను వరిస్తుంది. ఈ సాయి ఆశీర్వాదంతో 2025 నుండి 2040వ సంవత్సరాల వరకు కూడా విశేషమైన కృపా కటాక్షాలు నీకు ఉండబోతున్నాయి. ఈ కారణం చేత నీకు ఈ సమయంలో ఎన్నో రకాలైన శుభవార్తలను అందుకోబోతున్నావు. అలాగే ఉద్యోగం కోసం ఎంతగానో అడుగుతున్నావు కదా బిడ్డ, బాబా చదివి ఎన్నో ఏళ్ళు అయిపోయింది, తిరుగుతున్నాను, కానీ కాళ్ళు అరిగేలా తిరుగుతున్నాను, నేను కోరిన ఉద్యోగం రావట్లేదు, నాకు కావలసిన కంపెనీలో ఉద్యోగం రావట్లేదు అని ఎంతో మంది బిడ్డలు అడుగుతున్నారు. అలాంటి బిడ్డలకు ఇప్పుడు ఉద్యోగం వస్తుంది. అలాగే ప్రమోషన్ కూడా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. జీతాలు విపరీతంగా పెరుగుతాయి. వ్యాపారంలో అద్భుతమైన లాభాలు కలుగుతాయి. ఆకస్మిక ధన లాభాలు వంటి శుభయోగాలు నీ సొంతం కాబోతున్నాయి. ఈ సమయంలో సిద్ధంగా ఉండు బిడ్డ.
నీకు ఆర్థిక
స్థితి వృద్ధి చెందుతుంది. ఈ సమయంలో నీ మాట తీరులో, వ్యవహారంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దీని కారణంగా నీకు లాభం కలుగుతుంది. నువ్వు పని చేసే చోట పనులు సమయానికి పూర్తవుతాయి. అయితే ఈ నీ సాయి ఆశీర్వాదంతో ఈ కాలంలో నీ అదృష్టం తలుపులు తెరుచుకోబోతున్నాయి, గుర్తుంచుకో. 2025 నుండి 2040వ సంవత్సరం వరకు ఈ సమయంలో నువ్వు ఏ పని చేసినా నీకు విపరీతంగా కలిసి వస్తుంది. అఖండ ఐశ్వర్యం నీ సొంతమవుతుంది. అదృష్టం నీ పక్షాన ఉంటుంది తల్లి. ఈ సమయాన్ని నువ్వు అస్సలు వృధా చేసుకోకు. ఈ సమయాన్ని వినియోగించుకోవటం వలన నీ సాయి ఆశీర్వాదం వల్ల నువ్వు కోటీశ్వరుడివి, కోటేశ్వరురాలివి కాబోతున్నావు. కాబట్టి ఆచితూచి అడుగు వేయటం చాలా ఉత్తమం బిడ్డ. ఇప్పుడు మరొక అదృష్ట సంఖ్య. అదృష్ట సంఖ్య ఏంటి అంటే 8. ఈ 8వ అంకెను తాకిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో ఈ సాయి కృపా కటాక్షాలు ఎక్కువగా ఉండబోతున్నాయి. ఈ సమయంలో మీకు ఎంతగానో సాయి ఆశీర్వాదాలు కూడా ఉండబోతున్నాయి బిడ్డ. గతంలో ఏవైతే పనులు మధ్యలో పూర్తి కాకుండా ఆగిపోయి ఉన్నాయో ఆగిపోయిన పనులు ఈ సమయంలో పూర్తయిపోతాయి. అదేవిధంగా ఇది వరకు నువ్వు ఎవరికైనా డబ్బులు అప్పుగా ఇచ్చి ఉంటే అవి తిరిగి రావడానికి ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక ఆ డబ్బులు ఈ సమయంలో నీ చేతికి అందుతాయి. అది ఎంత పెద్ద మొత్తమైనా కూడా ఇచ్చేసి వాళ్ళ దగ్గర డబ్బు అనేది ఇరుక్కుపోయింది. ఎంతో అడిగావు, బతిమాలుకున్నావు, బెదిరించావు, తిట్టావు, ఏం చేసినా వాళ్ళు ఇవ్వట్లేదు. ఆ డబ్బు వలన మానసిక క్షోభ అనుభవిస్తున్నావు. అలాంటి డబ్బు తిరిగి నీ చేతికి అందబోతోంది. అలాగే ఎవరైతే నా బిడ్డలో పని ఏదైనా అవనివ్వు, ఉద్యోగం కానీ, కులవృత్తి అవని, చేతి పని అవని, వ్యాపారం అవని, ఈ సమయంలో చేస్తున్న పని ఏదైతే ఉందో మీరు పని చేసే చోట సహోద్యోగులు మీకు అనుకూలంగా ఉంటారు. అలాగే పై అధికారులు మీ పనితీరు మెచ్చుకొని ప్రమోషన్ కూడా ఇస్తారు. అలాగే విపరీతంగా డబ్బు అన్నది వస్తుంది, జీతాలు పెరుగుతాయి.
కుటుంబంలో అందరూ సంతోషంగా ఆనందంగా ఉంటారు. అదేవిధంగా దాంపత్య జీవితం ఆనందంగా సంతోషంగా సాగుతుంది తల్లి. ఇదివరకు ఒకసారి ఆలోచించుకో, ఇద్దరి మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చాయి, గొడవలు పడుతున్నారు, కీచులాడుకుంటున్నారు, ఒకరినొకరు అర్థం చేసుకోలేకపోతున్నారు. ఒకసారి వెనక్కి వెళ్ళి ఇదంతా కూడా గమనించుకోబిడ్డ, నీకే అర్థమవుతుంది. అవన్నీ కూడా ఒడిదుడుకులన్నీ సమసిపోయి అన్యోన్యమైన దాంపత్యం మీది సొంతమవుతుంది. ఎంతో సంతోషంగా ఉండబోతున్నారు మీ భార్యాభర్తలు ఇద్దరూ కూడా. అలాగే సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారం చేస్తున్న బిడ్డలు ఎవరైతే ఉన్నారో వ్యాపారం బాగా కలిసి వస్తుంది, లాభాల బాటలో నడుస్తుంది. దీనికి కారణం యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అలాగే సుఖ సంతోషాల వాతావరణం ఇంట్లో ఉంటుంది. ఇక నీ సాయి యొక్క ఆశీర్వాదాలు నీ మీద అద్భుతంగా ఉండబోతున్నాయి. ఈ 2025 నుండి 2040వ సంవత్సరం వరకు కూడా ఎంతో అద్భుతంగా ఉండబోతున్న ఈ సమయాన్ని వృధా చేసుకోకుండా వినియోగించుకున్నావు అంటే నీ అంత అదృష్టవంతులు ఇంకొకరు ఉండరు బిడ్డ. జీవితంలో ఉన్నత శిఖరాలను పొందుతావు. ముఖ్యంగా కోపాన్ని కొంచెం తగ్గించుకోవాలి తల్లి. నీ యొక్క జీవితం మీద ప్రభావం చూపుతోంది ఆ కోపం. కాబట్టి కోపాన్ని కొంచెం తగ్గించుకో. 2025 నుండి 2040 సంవత్సరాల వరకు కూడా అద్భుతంగా ఉండబోతోంది నీ సమయం అంతా కూడా. ఈ సమయంలో నీకు అత్యంత లాభదాయక సమయంగా ఉండబోతోంది. ఈ సమయాన్ని పూర్తిగా వినియోగించుకో. నీ జీవితంలో మరింత ఉన్నతమైన స్థానాన్ని నువ్వు పొందుకుంటావు. నీ సాయి ఆశీర్వాదంతో నీ జీవితమే మారబోతోంది. నీ జీవితము దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉంది. అయితే నీ జీవితంలో ఉన్నత శిఖరాలను నువ్వు అందుకుంటావు. ఖచ్చితంగా కోటీశ్వర యోగం నిన్ను పట్టబోతోంది. కోటీశ్వరుడు కోటీశ్వరాలు కాబోతున్నావు. కాబట్టి జాగ్రత్తగా ఆచితూచి అడుగు వెయ్యి బిడ్డ. ఇక ఆఖరి అంకె, చివరి అంకె అది 10. ఈ 10 అంకెను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో జీవితంలో ఉన్నత శిఖరాలను అందుకుంటారు. ఖచ్చితంగా కోటేశ్వర యోగం నిన్ను వరిస్తుంది. అలాగే ఈ 2025 నుంచి 2040 వరకు కూడా ఈ సమయం అనేది విపరీతంగా కలిసి వస్తుంది. ఈ సమయాన్ని గనుక నువ్వు పట్టుకున్నావు అంటే ఆ సమయం నీ జీవితాల్లో అత్యంత ఉన్నతమైనటువంటి స్థాయికి, స్థానాలకు నిన్ను చేర్చేస్తుంది తల్లి. అయితే ముఖ్యంగా నీకు ఈ పౌర్ణమి తర్వాత నుండి ఎంతో అద్భుతమైన మంచి కాలం వచ్చింది. ఇక నీ జీవితంలో ఎప్పుడూ కూడా చూడని విజయాలను చూసేటటువంటి సమయం వచ్చింది. ఇప్పుడు నీకు నీ సాయి చెప్పిన ప్రతి మాట కూడా నువ్వు గుర్తించుకున్నావు అంటే, ఇక్కడ నిర్లక్ష్యంతో లేకుండా జాగ్రత్తగా ఉన్నావు అని అంటే గనుక తప్పకుండా బాగుపడతావు. ఇక నీకు వచ్చేటటువంటి అదృష్టం అన్నది ఈ జన్మలో మరిచిపోలేని విధంగా ఉండబోతోంది బిడ్డ. అయితే 10 మందికి సహాయం చేసే విధంగా నువ్వు ఉండబోతున్నావు. అంత అద్భుతంగా రేపటి నుండి కూడా నీకు 2050వ సంవత్సరం వరకు పట్టేటటువంటి మహర్దశ ఏంటి అంటే కనుక చాలా చాలా ఒక అద్భుతమైన మహర్దశ అన్నది పట్టబోతోంది. జనాలని నువ్వు కన్ను చూపుతో నువ్వు పాలించబోతున్నావు. అంటే ప్రతి ఒక్కరూ కూడా నీ మాట వింటారు, నీ మాటకి అంత గురి పెరగబోతోంది. అలా గురి పెరగాలి, 10 మంది నీ మాట వినాలి అంటే ఎప్పుడు వింటారు? నువ్వు డబ్బు పరంగా ఎదిగినప్పుడు, మానసికంగా ఎదిగినప్పుడు, నీ స్థాయి పెరిగినప్పుడు, నీకు ఒక పేరు ప్రతిష్ట వచ్చినప్పుడు జనాలు నీ వెంట ఉంటారు, నీ మాట వింటారు. అలాంటి ఒక స్థితికి నువ్వు రాబోతున్నావు. అనుకున్న పనులన్నీ చక్కగా జరిగిపోతాయి. కుటుంబంలో ఉన్న కలహాలన్నీ తగ్గిపోతాయి. ఇన్నాళ్ళుగా కూడా భార్య భర్తల మధ్య సఖ్యత లేక, భార్య సరిగ్గా పట్టించుకోవట్లేదని, భర్త సరిగ్గా పట్టించుకోవట్లేదని ఎవరైతే బాధపడిపోతున్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా మీ దాంపత్య జీవితం ఎంతో అద్భుతంగా ఉండబోతోంది బిడ్డ. బిడ్డల వల్ల మంచి పేరు వస్తుంది, బిడ్డలు మంచి మాట తెచ్చుకుంటారు, మీ మాట వింటారు. కాబట్టి ఈ 2025 నుంచి 2040 వరకు కూడా ఈ సమయాన్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదులుకోకు. సోమరితనంతో ఉండకు, బద్ధకంగా ఉండకు. అలా ఉండకుండా నీ కష్టానికి తెలివితేటలకి పదును పెట్టావు అంటే జీవితంలో ఉన్నత స్థానాలకి నువ్వు ఎదుగుతావు. అలాగే ఇక్కడ ఈ 4 అంకెలు తాకిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ 15 ఏళ్లలో కూడా మీరు దాదాపు కూడా 10 కోట్లను సంపాదించేటటువంటి అద్భుతమైన మహర్దశ పట్టబోతోంది బిడ్డ. అలాంటి ఒక అద్భుతమైన మహర్దశ సంబంధించిన వివరాలన్నీ నీ సాయి నీకు ఇప్పుడు చెప్పాడు. అయితే ఈ సమయాన్ని అస్సలు వృధా చెయ్యకు, వినియోగించు. ఎందుకంటే రాబోయే కాలమంతా నీకు అనుకూలంగా అనుగుణంగా ఉండబోతోంది. నీ యొక్క ఆస్తుల విలువ విపరీతంగా పెరగబోతోంది. నీ జీవితంలో కొత్త వెలుగును చూడబోతున్నావు. చేతిలో ఒక్క రూపాయి లేని వారు కూడా కోట్లకు పైబడి ఆస్తులను సంపాదించటం వంటి తరుణం వచ్చేసింది తల్లి. ఆ సమయం కూడా ఇదే అని చెప్పాలి. ఇక డబ్బు అనేది ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరికి ఎంత అవసరం అయితే నీకు వచ్చే ఆదాయంలోని వాళ్ళకి కొంచెం దానం చెయ్యటం వల్ల నీకు మరింత మంచి ఫలితాలను ఇస్తాడు నీ సాయి. నువ్వు చేసేటటువంటి మంచి పనుల వలన నీ సాయి నిన్ను కరుణిస్తాడు. ఇక నువ్వు చేసేటటువంటి పాపకర్మల మీదనే నీ యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఈ 2025వ సంవత్సరం నుండి 2040 వరకు కూడా కోట్లకు పైబడి ఆదాయాన్ని పొందబోతున్నావు తల్లి. అంత ధనాదాయాన్ని నువ్వు చూడబోతున్నావు, పొందబోతున్నావు. ఇక ఇలా ధనాన్ని పొందేటటువంటి ఈ 4 అంకెలను తాకిన వారు ఎంతో అద్భుతంగా ఉంటారు. వారు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదు. ఆరోగ్యము, ఐశ్వర్యాలు, అంతస్తులు, పేరు, ప్రతిష్ట ప్రతి ఒక్కటి కూడా వీరి సొంతమవుతుంది. ఈ సమయంలో మనసును అస్సలు చలించకు బిడ్డ, చలించేలా వదలకు, మనసుని అదుపులో ఉంచు. చెడు వైపుకు దారి మళ్లించకు, మంచి వైపే ఉండు, మంచినే మాట్లాడు, మంచిగా నడువు. చేతనైనంత దాన ధర్మాలు చేయి, నీ సాయి ఆశీర్వాదాలు నీ మీద ఎప్పుడూ కూడా ఉంటాయి అంటూ బాబాగారు ఎంతో అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చా ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్.